జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా డిపిఆర్ గారి ఆదేశాల మేరకు మరి విస్తృతంగా ప్రదర్శనలు ఇస్తూ మన గ్రామానికి కూడా రావడం జరిగింది. కనుక ముఖ్యంగా ఈ సీజన్లో సంభవించేటటువంటి వ్యాధులు మరి అపరిశుభ్రమైనటువంటి వాతావరణం నెలకొనడం వలన, అంత మాత్రమే కాకుండా వ్యక్తిగత పరిశుభ్రతని పాటించకపోవడం వలన మరి ఈగల ద్వారా, దోమల ద్వారా, పరిసరాల అపరిశుభ్రత ద్వారా వచ్చేటటువంటి వ్యాధులు సంక్రమించకుండా మనం ఎటువంటి జాగ్రత్త చర్యలు తీసుకోవాలనేటటువంటి విషయాలన్నీ కూడా తెలంగాణ సాంస్కృతిక సారథి కొమిరె వెంకన్న, బండ వెంకన్న కళాబృందాలుగా మీ అందరికీ తెలియజేయడం కోసం విష జ్వరాలు ఏ విధంగా సంక్రమిస్తాయి, వాటిని తెచ్చిపెట్టేటటువంటి దోమలు, క్రిమికీటకాలు ఎలా ఉంటాయి, వాటిని మనం ఎలా ఎదుర్కొనాలనేటటువంటి విషయాల్ని సోదరుడు జిన్నపండు పాడేటటువంటి పాట ద్వారా విందాం.
స్టాప్ చేయనా?
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా. విషజ్వరాల కాలం వచ్చినది
వినండి మీరంతా, జరకనండి మీరంతా.
ఆ ప్రాణాంతక ఈ దోమలతోని పదిలము మీరంతా, జర పదిలము మనమంతా. ప్రాణాంతక ఈ
దోమలతోని పదిలము మీరంతా, జర పదిలము మనమంతా.
ఆ పగిలిన పెంకులు, ప్లాస్టిక్ డబ్బలు, కొబ్బరి బొండలు, రబ్బరు చిప్పలు,
కొబ్బరి బొండలు రబ్బరు చిప్పలు, కొబ్బరి బొండలు రబ్బరు చిప్పలు.
పూల కుండీలు, పెంట కుప్పలు, మురికి కాల్వలు, మురికి గుంతలు,
మురికి కాల్వలు మురికి గుంతలు, మురికి కాల్వలు మురికి గుంతలు.
ఆ ఇంటి చుట్టూరా చెత్త చెదారం, నిలువ నీటితో మరింత ఘోరం.
నిలువ నీటితో మరింత ఘోరం, నిలువ నీటితో మరింత ఘోరం.
ఈగలు దోమలకిది ఆధారం, ఈగలు దోమలకిది ఆధారం, మాయ రోగముల మూల కారణం విసర్జరాల.
ఓయ్
కాలమొచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోని పదిలము మీరంతా, జర పదిలము
పోతానేది పోతానే
ఒకటే ఏందట ఇది?
మనమంతా.
ప్లాస్టిక్ గిస్టిక్ వేయద్దని
చికెన్ గున్యాను రోగం వచ్చును,
అది సిటీలో పెట్టుకుని పని
ఎనాఫిలేస్ అనే దోమ కాటుతో మలేరియా అను మరణం వచ్చును. క్యూలెక్స్ అనే దోమ కాటుతో మెదడు వాపు అను రోగం వచ్చును. టైగర్ దోమే కుట్టిందంటే, టైగర్ దోమే కుట్టిందంటే డెంగ్యూ వ్యాధితో చచ్చిపోతాము. విషజ్వరాల కాలం వచ్చింది.
వినండి మీరంతా, జరకనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోని పదిలము మీరంతా, జర పదిలము మనమంతా.
అందుకే అందరం ఆలోచిద్దాము, ఆరోగ్యమే మహాభాగ్యం అందము.
ఆరోగ్యమే భాగ్యమందము, ఆరోగ్యమే భాగ్యమందము.
కంటిన్యూ చేయలేదు.
ఇట్లా పట్టుకోండి, కంటిన్యూ.
వ్యక్తిగత పరిశుభ్రతతోని, పరిసరాల పరిశుభ్రతతోని
మీరు కానీ
పరిసరాల పరిశుభ్రతతోని, పరిసరాల పరిశుభ్రతతోని
న్యూస్ కవర్ చేద్దామని వచ్చిన.
పల్లె పట్నం శుభ్రంగుందము, ప్రాణాంతక దోమల తరిమేద్దాము.
Okay okay. Team leader.
దోమల తరిమేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం.
పరిశుభ్రంగా మనమే ఉందము, పరిశుభ్రంగా మనమే ఉందము, ఆరోగ్యాన్ని ఆస్వాదిద్దాము. విషజ్వరాల కాలం వచ్చినది.
రండి మీరంతా, జర కదండి మీరంతా,
ప్రాణాంతక ఈ దోమలతోని
పదిలము మీరంతా, జర పదిలము మనమంతా.
పదిలము మీరంతా, జర పదిలము మనమంతా. పదిలము మీరంతా, జర పదిలము మనమంతా. పదిలము మీరంతా, జర పదిలము మనమంతా.